Welcome to V V B nine News. Tirupati జిల్లా శ్రీ సిటీలో సీఎం చంద్రబాబు పర్యటన. శ్రీ సిటీలో వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించిన సీఎం చంద్రబాబు. శ్రీ సిటీలో ఎనిమిది వేల ఎకరాల్లో పారిశ్రామిక జోన్లు ఏర్పాటయ్యాయి. పారిశ్రామికవేత్తలు ఉపాధి, సంపద సృష్టిస్తున్నారు. పరిశ్రమల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. సంపద సృష్టి ద్వారా సంక్షేమం, సాధికారతకు దోహదపడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశంలో ఆర్థిక సంస్కరణలు మొదలయ్యాయి. పెట్టుబడులు రాబట్టేందుకు పలు దేశాల్లో పర్యటించాను. భారత్ను IT ప్రపంచ పటంలో నిలుపుతుందని ఆనాడే చెప్పాను. గతంలో పీపీపీ విధానంలో హైటెక్ సిటీ చేపట్టాను. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా భారతీయులు కనపడతారు. ప్రపంచంలో ప్రతి నలుగురు IT నిపుణుల్లో ఒక భారతీయుడు ఉంటారు. ప్రతి నలుగురు IT నిపుణుల్లో ఒక ఏపీ వ్యక్తి ఉంటారు. దేశంలో హైదరాబాద్లో అత్యుత్తమ మౌలిక సౌకర్యాలున్నాయి. హైదరాబాద్ ప్రజల నివాసాలకు అనుకూల ప్రాంతంగా ఉంది. శ్రీ సిటీలో ఎనిమిది వేల ఎకరాల్లో ఏర్పాటైన పారిశ్రామిక జోన్లలో S E Z, domestic zone, free trade జోన్లు ఇక్కడ ఏర్పాటయ్యాయి. ఇక్కడ రెండు వందల ఇరవై కంపెనీల ఏర్పాటుకు అవకాశం ఉంది. ఒకే చోట ముప్పై కంపెనీల ప్రతినిధులతో భేటీ గొప్ప విషయం. ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, ఎఫ్ఎంసీజీ పరిశ్రమలు వచ్చాయి. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటయ్యాయి. ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల పెట్టుబడుల సాధన గొప్ప విషయం. నాలుగు బిలియన్ డాలర్ల ఎగుమతులు సాధించడం గొప్ప విషయం. పారిశ్రామికవేత్తలు ఉపాధి, సంపద సృష్టిస్తున్నారు. పరిశ్రమల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
Companies had yet to receive the promised refund for the incentive granted by you, the Your Excellency's previous administration. So we kindly request your administration to expedite the resolution of this pending. And there are also some uh, more issue uh, which affect our financial stability, disrupt, disrupt uh, business operations, and hamper productivity. Uh, due to time consent, constraints, I will not go into Yeah. into the detail today, but we have uh, prepared later, and uh, uh, I would like to be happy if you uh, you would accept that I will pass it uh, your uh, Excellency Secretary uh, it later.
Okay. We will have a separate meeting for that. Yeah.